ఈ చిట్కాలు పాటించి జున్ను చేస్తే మీకు ఖచ్చితంగా గడ్డలాంటి జున్ను వస్తుంది. జున్ను గడ్డ కట్టడానికి ప్రధాన కారణం సరైన పాలు, అంటే ఈనిన తర్వాత మొదటి కొన్ని రోజుల పాలు. ఫస్ట్ డే చాలా చిక్కగా ఉంటాయి. నేను రెండవ రోజు పాలు తీసుకున్నాను, కొంచెం పల్చగా ఉంటాయి. వాటర్ కానీ వేరే పాలు కానీ ఏమీ యాడ్ చేయలేదు. జున్ను పాలకి సరిపడినంత బెల్లం కలపాలి. బెల్లం లేదా పంచదార ఏదైనా తీసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగేలా బాగా కలపాలి. కావాలంటే కరిగిన తరువాత వడపోసి మిశ్రమంలో కలపవచ్చు. రుచి కోసం యాలకుల పొడి మరియు మిరియాల పొడి కలపాలి. ఇది జున్నుకు మంచి రుచిని ఇస్తుంది. అప్పుడప్పుడు దాల్చిన చెక్క పొడి కూడా వేయడం వల్ల రుచి పెరుగుతుంది. ఈ జున్ను పాలను ఉడికించే విధానం: ఒక ప్రెషర్ కుక్కర్ లేదా ఇడ్లీ పాత్రలో కొంచెం నీరు పోసి అందులో మనం ముందుగా కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని కుక్కర్లో పెట్టుకోవాలి. జున్నుగడ్డ త్వరగా మరియు సమానంగా ఉడకడానికి కొంచెం వెడల్పాటి గిన్నెను వాడటం మంచిది. రెండు లేదా మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక కుక్కర్లో నుండి జున్ను గిన్నెను తీయండి. గడ్డలాంటి జున్ను రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్ అండ్ క్రీమీగా కనిపిస్తుందో. నేను వేడి మీద మీకు చూపిస్తున్నాను. వేడి మీద కట్ చేస్తే ముక్కలు సరిగ్గా రావు, విరిగిపోతాయి. జున్ను పూర్తిగా చల్లారిన తర్వాతే ముక్కలుగా కట్ చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తింటే రుచి ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.